నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు 2019 May manufacturing, September registration మారుతీ ERTIGA VDI 1498 CC diesel engine, Telangana local, Telangana వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. కేవలం 97,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ tampering కాదు, యాక్సిడెంట్ బండి కాదు, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. కస్టమర్ ధర, దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ తమ్ముడు చెప్తాడు. 2019 ఆరో నెలల ఐదో నెలల తయారైంది. 2019 9వ నెల రిజిస్ట్రేషన్ అయింది. 2034 9 నెలల వరకు జీవితకాలం ఉంటుంది. 2025 ఆరో నెలల దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. టైర్లు 50-60% ఉన్నాయి. ఒక్క గ్లాస్ బ్రేక్ కాలే, ఒక్క పీస్ రీప్లేస్ కాలే. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, ABS brake, four power windows, power steering, central AC వస్తుంది. Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. Manual transmission, 1498 CC diesel engine, 6 speed gear box ఇది. రివర్స్ తోటి ఏడు గేర్లు ఉంటాయి. ఇందులో 1248 సీసీ కూడా ఉంటుంది. ఇది 1498 సీసీ. కస్టమర్ ధర 11,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఒకసారి బండి మొత్తం దగ్గరికి వెళ్ళి చూసుకోరు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయండి సార్. ఓనర్ లైన్లోకి తీసుకొని కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ఒక 20,000, అతని దగ్గర ఒక 20,000 కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.
ఫ్రంట్ టైర్లు వచ్చేసి 50% ఫ్రంట్ టైర్లు ఉన్నాయి. గ్లాసులు అన్నీ షోరూమ్తో వచ్చిన గ్లాసులే ఉన్నాయి. బీజే కోడ్. డోర్లు ఎక్కడ కూడా రస్ట్ రాలే. ఫ్రంట్ బంపర్ నుంచి రియర్ బంపర్ వరకు అంత ఒరిజినలే ఉంది. 96,447 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. బ్లూటూత్ కనెక్షన్ ఉంటుంది. స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ ఉంటుంది. నార్మల్ ఏసీ ఉంటుంది. కంపెనీతో వచ్చిన డెక్ ఉంటుంది. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. 1498 CC, 1.5 engine. BJ code. డోర్లు ఎక్కడ కూడా రస్ట్ రాలే. ఇది కూడా బీజే కోడే. సెంట్రల్ ఏసీ ఉంటుంది. బీజే కోడ్. వెనక టైర్లు మాత్రం 20% ఉన్నాయి. బీజే కోడ్. 2000. డిక్కీ కూడా మొత్తం ఒరిజినల్ ఉంది. 2019 ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2019 9వ నెల రిజిస్ట్రేషన్. బీజే కోడ్. 2019 ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2019 9వ నెల రిజిస్ట్రేషను. షోరూమ్ ట్రాక్ రెగ్యులర్ ఉంది. 96,447 కిలోమీటర్ తిరిగింది. రెగ్యులర్ ట్రాక్ ఉంది. గ్లాసులన్నీ ఫ్రంట్ గ్లాస్ నుంచి పడితే రియర్ గ్లాస్ వరకు గ్లాసులు అన్ని ఒరిజినలే. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 11,25,000 చెప్తున్నాడు.
బీజే కోడ్. ఫ్రంట్ టైర్లు వచ్చేసి 50% ఉన్నాయి. రియర్ టైర్లు వచ్చేసి 30% ఉన్నాయి. వెనక టైర్లు 30% ఉన్నాయి. Right apron okay, chassis position okay, bonnet పట్టి ఒరిజినలే. లెఫ్ట్ అప్రాన్ కూడా ఓకే. షోరూమ్తో వచ్చిన బానటే ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ వచ్చేసి బీజీ కోడ్. ఫ్రంట్ గ్లాస్ నుంచి రియర్ గ్లాస్ వరకు అన్ని కంపెనీ గ్లాసులే ఉన్నాయి. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 11,25,000 చెప్తుండ్రు. దీనికి లోన్ ఆప్షన్ కూడా ఉంది. ఫుల్ ఇన్సూరెన్స్ కూడా ఉంది. 2025 ఫస్ట్ మంత్ వరకు ఇన్సూరెన్స్ కూడా ఉంది. మీకు లోన్ ఆప్షన్ కూడా ఇవ్వచ్చు. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు సార్. 2019 5వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2019 9వ నెల రిజిస్ట్రేషను, 1498 CC, 1.5 engine. Customer price వచ్చేసి 11,25,000 చెప్తుంది సార్. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు సార్. ఈ నెంబర్లో కాల్ చేయండి. ఒకసారి బానటే బండి చూపెడతాం చుట్టూ.
చూడడానికి జనాలు. ఇప్పుడు నువ్వు రోజు
1498 CC sir, showroom track ఉంది. 96,000 తిరిగింది. 1.5 engine, VDI, మారుతీ ERTIGA VDI. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు ఉన్నాయి సార్. ఆ నెంబర్లకు కాల్ చేయండి. ఈ నెంబర్లో కాల్ చేయండి ఇంకో డీటెయిల్స్ కావాలంటే. ఫ్రంట్ బంపర్ నుంచి పడితే రియర్ బంపర్ వరకు అంత ఒరిజినల్ ఉంది సార్. ఫ్రంట్ గ్లాస్ బానట్ నుంచి పడితే ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు. రెగ్యులర్ షోరూమ్ ట్రాక్ ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 11,25,000. మారుతీ ERTIGA VDI.